Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ఒక మిత్రుడు నాకు కాల్ చేసి చెప్పాడు. అతని గురించి నేను డీటెయిల్స్ అడిగితే అతను వాట్సాప్ ద్వారా నాకు కొన్ని విషయాలు తెలియజేశాడు. అతను వచ్చేసి నిజామాబాద్ నుంచి నాని ఆయన పేరు. సో అతను అడుగుతున్న డౌట్ ఏంటంటే, మ్యారేజ్ అయ్యి 3 years అవుతుంది, మా భార్యతో పార్టిసిపేట్ చేసేటప్పుడు యోని దగ్గర దుర్వాసన వస్తుంది, కొంత క్రీమ్ లాగా బీరం లాగా జెల్ లాగా వస్తుంది, ఇది ఏంటి, దీన్ని ఎలా మనం క్యూర్ చేసుకోవాలి, ఈ దుర్వాసనను కూడా నేను భరించలేకపోతున్నాను, తను కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, దీనివల్ల నాకేమైనా ప్రాబ్లం ఉంటుందా లేదా తనకి ఏదైనా ప్రాబ్లం ఉందా తెలియజేయగలరు. సో నాన్నగారే కాకుండా ఈ సమస్య కొంతమంది వాళ్ళలో కూడా స్త్రీలో కూడా ఉంది. దీనికి కారణం వచ్చేసి వైట్ డిశ్చార్జ్, తెల్ల బట్ట అని పిలుస్తూ ఉంటారు. స్త్రీలలో కొన్ని హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల ఈ వైట్ డిశ్చార్జ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ వైట్ డిశ్చార్జ్ సహజంగా జరుగుతూ ఉన్నప్పుడు కొంత దుర్వాసన రావడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది స్త్రీల యోని వద్ద. ఈ దుర్వాసన రాకుండా ఉండాలంటే ముందు వైట్ డిశ్చార్జ్ సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా వాళ్ళు తీసుకోవాలి. అయితే వైట్ డిశ్చార్జ్ అవుతున్న సమయాలలో పార్టిసిపేట్ చేయవచ్చా అంటే, వైట్ డిశ్చార్జ్ అవుతున్న సందర్భాల్లో ఈ పార్టిసిపేషన్ అనేది సాధ్యమైనంత వరకు చేయకుండా ఉండడమే మంచిది. ఒకవేళ మీరు చేయాల్సి వస్తే సేఫ్టీ వాడుకుంటూ చేసుకోవచ్చు, దానివల్ల ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే కొన్ని రకాలైనటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ కలిగించేటువంటి అవకాశం అనేది అక్కడ ఉంటుంది. సో దీని ద్వారా అంగం మీద పుండ్లు కానీ, కురుపులు, దద్దులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటుంది. సో అంతేకాకుండా స్త్రీలకు కూడా కొంత ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఇక్కడ ఉంటాయి. సో ఈ వైట్ డిశ్చార్జ్ అనేది ఖచ్చితంగా మనం ఆపుకోవాల్సిందే. కొంతమందిలో రెడ్ డిశ్చార్జ్ కూడా ఉంటుంది, సో అది వేరు విషయం. ఇది వైట్ డిశ్చార్జ్ అనేది సాధారణ ట్రీట్మెంట్ ద్వారా మనం దీన్ని క్యూర్ చేసుకోవచ్చు. సో అంతేకాకుండా ఇంత ముందు కూడా నేను కొన్ని వీడియోస్లలో ఈ వైట్ డిశ్చార్జ్ గురించి కూడా నేను చెప్పాను, కొన్ని చిట్కాలు కూడా ఉపయోగించని చెప్పాను. పుష్పాంగ చూర్ణాలు కానివ్వండి, ఇలాంటివి కొన్ని ఉంటాయి. వీటి ద్వారా మనం దాన్ని క్యూర్ చేసుకోవచ్చు, సహజంగా ఇంటి వద్ద కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ సమస్య మీలో ఉంటే, ఈ వైట్ డిశ్చార్జ్ సమస్య కనుక మీలో ఉంటే నాకు కాల్ చేయండి, దానికి సంబంధించినటువంటి చిట్కాలు కానీ ట్రీట్మెంట్ కానీ నేను చెప్తాను. మీరు ఇంటి వద్దనే కూర్చొని చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది స్త్రీలు ఈ విషయాన్ని చెప్పుకోవడానికి కానివ్వండి, లేదంటే బయటికి వెళ్ళి డాక్టర్లకు చూపించుకోవడానికి కానివ్వండి, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు నేరుగా సమస్యను నాకు తెలియజేసి ఫోన్ ద్వారా కూడా మీ సమస్యను పరిష్కరించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ అందిస్తుంది. అయితే ఈ సమస్య ఉన్నప్పుడు ఇద్దరు కూడా సెక్సువల్ గా కొంతవరకు దూరంగా ఉండాలి. లేదు తప్పకుండా కలవాలి అని అనుకున్నప్పుడు ఈ కాండమ్స్ కానీ ఇట్లాంటి సేఫ్టీని ఉపయోగించి కలుసుకోవడం వల్ల ఏ సమస్య ఉండదు. బట్ లైఫ్ టైం దీన్ని ఎక్కువ రోజులు కూడా ప్రొలాంగ్ చేయకూడదు. దీనివల్ల కూడా మనిషి చాలా బలహీన పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ వైట్ డిశ్చార్జ్ సాధ్యం తొందరగా క్యూర్ చేసుకునేటట్టుగా మనం ప్రయత్నాలు చేయాలి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు వాట్సాప్ ద్వారా కానివ్వండి, కామెంట్ ద్వారా కానీ తెలియచేయండి. తప్పకుండా వాటికి చక్కటి పరిష్కారాన్ని మీకు అందిస్తాను. సో మీరు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీనివల్ల చాలా మందికి ఈ వీడియో అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఎంతో మందికి మరెన్నో సమస్యల నుంచి పరిష్కారాన్ని పొందే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. Thank you.